Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే వచ్చేసింది కదూ, ఓ సరికొత్త ముచ్చటతో మీ ముందుకు వచ్చేసాను. కథనంలోకి వెళ్ళిపోదామా? మన విద్యా వ్యవస్థలో ఎప్పుడూ కొన్ని వినూత్న నిర్ణయాలు వస్తూనే ఉంటాయి. కొన్ని ఉన్న ఫలంగా అద్భుతాన్ని సృష్టిస్తాయి, మరికొన్ని అందరినీ అయోమయంలో పడేస్తాయి. ఇప్పటికే పాపం ఉపాధ్యాయులకు అనేక సమస్యలతో కొట్టిముట్టాడుతున్నారు. ఇలాంటి సందర్భంలో మరో కొత్త విధానం తెరపైకి వచ్చేసింది. అదేంటంటే పిల్లల్ని యు ఆకారంలో కూర్చోబెట్టాలి. ఇది సారాంశం. ఇలా చేయడం ద్వారా ఉపాధ్యాయుడు అందరి పిల్లలకు కనిపిస్తాడు, అతను చెప్పేది చక్కగా అర్థమవుతుంది, ఉపాధ్యాయుడికి కూడా అందరి పిల్లలు కనిపిస్తారు అనేది దీని యొక్క సారాంశం. బాగానే ఉంది, చూడడానికి వినడానికి చాలా బాగుంది. యూ షేప్ అంటేనే యూనిఫామ్. యు ఆకారంలో అంటే ఒక ఆకారం ఒకే విధం అనే అర్థాలు దీని కింద వస్తాయి కదూ. పాఠశాలలో యూ షేప్లో తరగతి గదులు ఉండాలి అని టీచర్ ట్రైనింగ్ చేసినప్పుడు మేము చదువుకున్నాం. ఎందుకురా అంటే అనేక లాభాలు దాంట్లో ఉన్నాయి. వెలుతురు అన్ని వైపులా వస్తుంది. స్కూల్కు చుట్టూరా తరగతి గదులు ఉండడం వల్ల గ్రౌండ్ భలే చక్కగా కనిపిస్తుంది, ఆ వాతావరణం భలే గమ్మత్తుగా ఉంటుంది. సరే, పిల్లల కథలు చెప్పేటప్పుడు కూడా గుండ్రంగా కూర్చోబెట్టుకొని చెప్తే బాగుంటుంది, ఇది కూడా సమంజసమే. కాకపోతే ఇక్కడే ఒక చిన్న చికాకు ప్రశ్న. విషయం ఏంటంటే, అలా కూర్చోబెడితే పిల్లలకి అర్థమవుతుంది అన్నదానికన్నా వెనుక బెంచిలో కూర్చున్న పిల్లలు ఎక్కువ చదవలేకపోతున్నారు అన్న పాయింటే కాస్త అయోమయానికి గురిచేస్తోంది. వెనుక కూర్చున్న వాళ్ళంతా వెనుకబడిపోతారని, ముందు పేజీలో కూర్చున్న వాళ్ళు మాత్రమే రాకెట్లలాగా ఉవ్వెత్తున ఎగిసిపడతారని ఎవరు చెప్పారో కానీ భలే నవ్వొస్తోంది. మీరు నేను అందరం చిన్నప్పుడు చదువుకున్నాం కదూ పాఠశాలల్లోనే. చిన్నప్పుడైతే ఆశల పీట వేసుకొని కింద కూర్చున్నాం. ఒక స్టేజ్కి వచ్చేసరికి బెంచీలను చూసి భలే గమ్మత్తుగా బెంచీల మీద గంతులు వేసుకుంటూ నా జాగా నా జాగా అనుకుంటూ కొట్టుకుంటూ కూడా కూర్చున్నాం. ఇక్కడ ఉపాధ్యాయులు ఒక తరహా విధానాన్ని అనుసరిస్తారు. చిన్నగా ఉన్న వాళ్ళని ముందుకు కూర్చోబెడతారు, పెద్దగా ఉన్న వాళ్ళను వెనుక కూర్చోబెడతారు. ఇది స్వతహాగా ఉప ఒక ఉపాధ్యాయుడు తీసుకునేటువంటి ఒక సామాన్యమైన నిర్ణయం మరియు ఒక మంచి నిర్ణయం కూడా. దీనివల్ల పొడవైన వాడు వెనుకుంటాడు కాబట్టి ఉపాధ్యాయుడికి కూడా కనిపిస్తాడు, వాడికి కూడా ఉపాధ్యాయుడు కనిపిస్తాడు. ఇది సరైన విధానమే. అయితే ఇక్కడే చిక్కు వచ్చేసింది. యూ షేప్లో కూర్చోబెడితే అసలు అలాంటి ఇబ్బందే ఉండదు, ఎవరి పక్కకి ఎవరైనా కూర్చోవచ్చు, అందరూ కనిపిస్తారు అని వాళ్ళ యొక్క ఉద్దేశం. అయితే ముందు బెంచ్లో కూర్చున్న వాడే సక్సెస్ అవుతాడా? నా మా దోస్తులలో అలాంటి పెద్ద వింతలేమీ జరగలేదు. నేను మధ్యలో కూర్చునేవాణ్ణి. నా వెనుక కూర్చున్న వాళ్ళలో డాక్టర్లైన వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మరియు ఈ డాక్టర్ ఇంజనీర్ కన్నా రెట్టింపు సంపాదన చేస్తున్న ప్రైవేటు ఉద్యోగులు కూడా నా వెనుకే కూర్చున్న వాళ్ళలో ఉన్నారు. ముందు కూర్చున్న వాళ్ళలో నాకన్నా తక్కువ సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అక్షరం వెనుక అక్షరం, అంకె వెనుక అంకె వచ్చినట్టుగానే పిల్లవాడి వెనుక పిల్లవాడు కూర్చోవాలి. అయితే అందులోనే అందం ఉంటుంది, కాస్త ఆనందం కూడా ఉంటుంది. టీచర్ చెప్పేది ఆసక్తిగా ఉంటే వెనుక ఉన్న పొట్టివాడైనా సరే నిటారుగా వెన్నెముకను చేసుకొని ఆసక్తిగా వింటాడు. అదే టీచర్ చెప్పేది కాస్త బోరింగ్గా ఉంటే ఎంత పొడవైన వాడైనా సరే పొట్టిగా మార్చుకొని బెంచికి అతుక్కుపోతాడు. ఇవన్నీ చాలా కొన్ని మంచి జ్ఞాపకాలు. ముందటి పిల్లవాడిని గిచ్చడం, పక్కవాడిని ఏడిపించడం, సరదాగా కేకలు వేయడం, ఆనందంగా ఏదో ఒక వస్తువు జేబులోంచి చాటుమాటుగా తినేయడం, అందరి ముందు దెబ్బలు తిన్నా వెనక్కి వెళ్ళగానే హాయిగా నవ్వుకోవడం, ఇలాంటి ఎన్నో జ్ఞాపకాలు ప్రతి తరగతిలో ఉంటాయి. ఆ బాల్యం యొక్క ఆనందమే వేరు, ఆ బాల్యంలో ఉండే మజానే వేరు. అలాగని యూషేప్లో కూర్చోవడం తప్పేమీ కాదు. కాకపోతే టీచర్కు ఎదురుగా ఉన్న పిల్లవాడు మాత్రమే టీచర్ను సరాసరి చూడగలుగుతాడు. మిగతా పిల్లలు కుడివైపుగానో ఎడంవైపుగానో వాళ్ళ మెడను తిప్పి టీచర్ని గమనించాల్సి ఉంటుంది. ఇప్పటికే మొబైల్ ఫోన్ చూడడం ద్వారా సగం నరాలు దెబ్బతినేశాయి. ఇక సున్నితమైన ఆ మెడను అటూ ఇటూ తిప్పుతూ ఉంటే ఏమైనా జరగచ్చు కదూ. ఇది కాస్త ఆలోచించాల్సిన విషయం. అయినా టీచర్కి ఒక బాధ్యత ఉంటుంది. తను పాఠం చెప్పేటప్పుడు అందరూ వింటున్నారా అని గమనిస్తూ ఉంటాడు. వీలైతే మధ్య మధ్యలో అటు ఇటు నడుస్తూ ఉంటాడు. తన హావభావాల ద్వారా పిల్లలందరినీ తను ఒక కంటితో కనబడుతూనే పాఠం చెప్తూ ఉంటాడు. అదే టీచర్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము, బోధన కూడా. అలా తన పని తాను చేసుకునే ఉపాధ్యాయుడికి మళ్ళీ ఇలాంటి కొత్త వినూత్న పద్ధతులు తెచ్చి అంత గజిబిజిగా చేయడం నాకైతే నచ్చలేదు. ఇప్పటికే ఎన్నో తలనొప్పులున్న టీచర్లకి మళ్ళీ ఇలాంటి తలనొప్పులు తీసుకురాకూడదని నా ఉద్దేశం. మీరు దీంతో ఏకీభవిస్తే చిన్నగా ఓ కామెంట్ పెట్టేయండి. నచ్చితే పది మందికి షేర్ చేయండి. వింటూనే ఉండండి పవన్ స్టోరీస్. ధన్యవాదాలు.